యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఎవరైనా సరే దేవుని యొక్క పరిచర్యను అడ్డుకుంటే, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దేవుని యొక్క పరిచర్యను అడ్డుకునే వారికి దేవుడు విధించే శిక్ష మామూలుగా ఉండదు. దేవుడు చాలా భయంకరంగా శిక్షిస్తాడు. ఎందుకంటే దేవుని యొక్క పరిచర్య ఇది. మరి ఆయన రాజ్యము, ఆయన పరిచర్య కాబట్టి ఆయన మౌనం వహించడు. మరి ఎంతటి వారిని సరే దేవుడు లెక్క చేయడు. మరి మొత్తడం భయంకరంగా మొత్తుతాడు, కొన్నిసార్లు ప్రాణాలు కూడా పోవచ్చు. దేవుని యొక్క భయంకరం ఉగ్రత వస్తుంది. ఏ విధంగా వస్తుందో ఎవరు కూడా చెప్పలేరు, ఊహించలేరు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, దేవుని పరిచర్య జోలికి ఎవరు కూడా రావద్దు. ఎవరైనా సరే దేవుని పరిచర్య జోలికి వస్తే మాత్రం దేవుడు ఎంత మాత్రం ఉపేక్షించడు. మరి కుటుంబాలు కుటుంబాలు దేవునికి ఉగ్రతకు లోనైపోతాయి. ప్రతి ఒక్కరు గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. మరి ఎంత మాత్రం వదిలిపెట్టడు దేవుడు. మరీ మరీ చెప్తున్నా, పదే పదే చెప్తున్నా, అనవసరంగా దేవుని పరిచర్య జోలికి ఎవరు కూడా రావద్దండి. వస్తే దేవుడు ఆయన కార్యం చాలా బలంగా ఉంటుంది. నేను చేసేది ఏముండదు, దేవుడే ఆయన స్వయంగా చేసి చూపిస్తాడు. దేవుడి మాటలు ప్రతి ఒక్కరికి మరి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.